హృదయములు గలవారమును నిర్మలమైన ఉదకముతో
ఆ గలవారమును నిర్మలమైన ఉదకముతో స్నానము చేసిన శరీరమును
స్నానము చేసిన శరీరములు గలవారమునై ఉండి విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదము.
విశ్వాస విషయములో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధానమునకు చేరుదుము అనే మాటను మనం చూస్తాం. అంటే మనము ఇక్కడ ఉన్నట్టు మనకేనా, లేకపోతే ఈ మాట మన పితరులు కూడా నిలిచి ఉందంటే ఒక చక్కని మాట చెప్తాడు. ఎఫెసీ రాసిన పత్రికలోనే ఈ రెండో అధ్యాయము పంతొమ్మిది వచనంలో మనం ఈ రోజు చదవలేదు, కానీ ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, కాబట్టి పద్దెనిమిది చదువు అమ్మా, పద్దెనిమిది చదువు, పంతొమ్మిది కంటే ముందు ఆయన ద్వారానే మన ఉభయములను ఎలాగా ఒక ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. వినండి, మన చదువుదన్నమాట పద్దెనిమిది వచ్చింది. ఒక క్రీస్తు ద్వారానే మనము ఉభయులము అన్నాడు. ఉభయులు అంటే ఎంతమంది? ఉభయులు అంటే ఎంతమంది? ఎంతమంది ఉభయులు అంటే ఇద్దరు. ఎవరు ఆ ఇద్దరు అంటే మనము, మన పితరులు ఇజ్రాయేలీలు అనండి, యూదులు అనండి. అంటే యూదులకు ఏం లేదు, పరిశుద్ధ స్థలంలో ప్రవేశించే అర్హత లేదు యాజకుడికి తప్ప. యాజకుడికి తప్ప పరిశుద్ధ స్థలంలో ప్రవేశించే అర్హత ఎవరికి లేదంటే ఇజ్రాయేలీలకు లేదు. అయితే అపోస్తలుడైన పౌలు అన్నాడు, ఆయన శరీరమును తెర చినిగిపోవడం ద్వారా, చింపివేయడం ద్వారా, ఆ అడ్డు తెరను చింపివేయడం ద్వారా మనము ఉభయులము ఎక్కడ చేరాం? ఎక్కడ చెప్పండి? మళ్ళా చదువుదాం ఆ పద్దెనిమిది వస్తుంది. ఆయన ద్వారానే మన ఉభయులను ఒక ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరి ఉన్నాము అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంటే ఈ రోజున ప్రియులరా, ఆ వ్యర్థమైన నిర్దిష్టమైన ఏ యోగ్యతలని ఆరాధనల నుండి యోగ్యమైన ప్రవర్తన కలిగి నిత్యుడైన తండ్రి సన్నిధికి నువ్వు చేర్చబడడానికి ఆయన కుమారుడు ఏర్పరచబడిన ఏర్పరిచినటువంటి ఆ మార్గము ద్వారా పరిశుద్ధాత్మని శక్తితో మీరు ప్రవేశం కలిగి ఉన్నారని చెప్పడానికి యేసుక్రీస్తు వారు చేసిన ప్రయత్నమే నేనే మార్గమును అన్నాడు. మరి నేనే సత్యం అంటే చెప్పండి, నేనే సత్యం అంటే ఈ సత్యం అనే దాంట్లో ఎవరు కనబడుతుందో తెలుసా? చాలా చాలా లోతుగా ఆలోచన చేస్తే ఈ సత్యమైన దానిలో నేనే సత్యమును అనే మాటలో తండ్రిని కనబరుస్తున్నాడు. ఈ మాటను యోహాను గారు ఆ రూఢిపరుస్తున్నాడు. యోహాను రాసినటువంటి పత్రికలో మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనం చదవండి ఒకసారి. మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై వచనం. యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై వచనం.
మనము సత్యవంతుడైన
మనము సత్యవంతుడైన ఆ ఎరుగవలెనని
వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి
దేవుని కుమారుడు వచ్చి మనకు
మనకు వివేకమును గ్రహించుచున్నాడని ఎరుగుదుము.
వివేకమును గ్రహించున్నాడని ఎరుగుదుము.
మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై
మనము దేవుని కుమారుడైన
యేసుక్రీస్తునందున్న వారమై
యేసుక్రీస్తు నందున్న వారమై
సత్యవంతుని నందున్నాము.
సత్యవంతుని యందు ఉన్నామంటాడు. గమనించండి, ఎలాగంటే ఆ మాట మరలా చదవండి.
మనం దేవుని కుమారుడైన
మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యందు ఉన్నవారమై సత్యవంతుని యందు ఉన్నామంటాడు.
యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందు
యేసుక్రీస్తు నందు ఉన్నవారమై ఎవరు ఉన్నామంటాడు ఇప్పుడు? సత్యవంతులు అంటే ఎవరు? తండ్రి అయినా. చదవండి మొదటి మాట, ఆ ఇరవై వచనం మరలా చదువుతూ, మనము సత్యవంతుడైన వారిని ఎరగవలెనని.
మనం సత్యవంతుని ఎరుగవలెనని
అంటే సత్యవంతుడైన వారిని ఎవరు? సత్యవంతుని యందు ఉన్నామంటున్నాడు కదా. సత్యవంతుని యందు ఉన్నామంటున్నాడు. సత్యవంతుడైన వారిని ఎరగాలంటున్నాడు. అంటే సత్యవంతుడైన వాడు తండ్రి. సత్యవంతుని యందు ఉన్నామంటే యేసుక్రీస్తు ద్వారా తండ్రిలో మనం ఉన్నాం. కాబట్టి ఆయన అన్నాడు, ఆ ఏ తన శిష్యులు అనేక మార్లు నాయనా తండ్రిని మాకు చూపించమంటే అన్నాడు, బాబు తండ్రిని ఎవరో నీకు తెలియాలంటే మొదట నీవు నన్ను అర్థం చేసుకుంటే నీవు తండ్రిని చూసినట్టే అన్నాడు. గమనించండి, అంటే ఇప్పుడు మార్గము ఏర్పరిచినటువంటి ఆయన మార్గం అంటే మనకు తెలుసు, తెలియజేశాడు. సత్యవంతుడు అంటే తండ్రి అయిన దేవుడు సత్యవంతుడు. ఆ సత్యవంతుని యందు నాతో కూడా మీరు ఉన్నారు అని చెప్తున్నాడు. అంత మాత్రమే కాకుండా నేనే మార్గము సత్యము అన్నటువంటి ఆయన జీవమునై ఉన్నాను అని చెప్పడానికి ఆయన పునరుత్థానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే ఆయన మార్గంలో దేవుని యొక్క మాటను, దేవుని యొక్క వాక్యాన్ని, ఎందుకంటే యోహాను సువార్తలో నాలుగో మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో ఏమన్నా రాయబడిందంటే, యోహాను సువార్త ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపన్నుడిగా మన మధ్య నివసించుచుండెనని చెప్పిన మాటను, అంటే మార్గమై ఉన్నటువంటి వాక్యము యేసుక్రీస్తు శరీరమైనటువంటి తన ద్వారా ఆ సత్యవంతుని సమీపించడానికి, తండ్రి అయినటువంటి ఆ సత్యవంతుని సమీపించడానికి యేసుక్రీస్తు వారు ఏమై ఉన్నాడంటే జీవమై ఉన్నాడు.
ఆ వాక్యము శరీరధారై కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించి.
అంటే జీవంలో ఏం కనబడుతుంది? పునరుత్థానం కనబడుతుంది. జీవంలో ఏం కనబడుతుంది అంటే పునరుత్థానం. గమనించండి, అప్పటికి ఆయన చనిపోలేదు, కానీ పునరుత్థానం గురించి ముందే మాట్లాడతాడు. ఆ లాజరు గారిని లేపడానికి యేసుక్రీస్తు వారు ఆ బేతనీకి వచ్చినప్పుడు యోహాను శుభవార్త పదకొండు అధ్యాయం ఇరవై ఐదు చూడండి ఒకసారి, పదకొండు ఇరవై ఏడు త్వర త్వరగా. అందుకు యేసు పునరుత్థానమును జీవమును నేనే. అంటే పునరుత్థానము జీవము ఏమై ఉన్నది? ఒకటే ఉన్నది. ఈ మాట మనకు అర్థం కావాలి. పునరుత్థానము జీవము ఏమై ఉన్నదంటే ఒకటే ఉన్నది. అర్థమైందా ఈ మాట? పునరుత్థానమును జీవమును నేనే అంటే ఈ జీవము దేన్ని సూచిస్తుంటే యేసుక్రీస్తు వారు ఆ పునరుత్థానుడైవలసినటువంటి గడియను, పునరుత్థానుడైనటువంటి విధానాన్ని సూచిస్తుంది. ఆ పునరుత్థానుడైనటువంటి యేసుని ఎదుర్కోవడానికి తన సహోదరులు ఎక్కడికి వెళ్ళారు చెప్పండి? ఎక్కడికి వెళ్ళారు? యేసుని ఎదుర్కోవడానికి ఎక్కడికి వెళ్ళారండి? ఆ సమాధి దగ్గరికి వెళ్ళారు. సమాధి దగ్గరకు. సమాధులు అంటే ఈ రోజున మనం చేస్తున్నటువంటి సమాధులు కాదండి. ఈ రోజున మనం సమాధి చేయబడడం అంటే ఏం చేస్తున్నాం? చెప్పండి, సమాధి చేయబడడం అంటే ఏం చేస్తున్నాం? ఏదో చెక్క పెట్ట తెచ్చేసి దాంట్లో పెట్టేసి గోతులో పూడ్చేస్తున్నాం కదా. కానీ యేసుక్రీస్తు వారిని, అలాగే మన పితరులైనటువంటి అబ్రహాము, యాకోబు, ఏశావు, అనేక మంది పితరులను ఏం చేశారంటే క్లేవ్ అంటే గుహ, సమాధి రాతి అంటే ఒక రాతిని ఎలా తొలుచులంటే సమాధిగా తొలిచి ఆ సమాధిలో పెట్టి ఆ రాతిలో పెట్టి దానికి ఒక మూతను పెట్టేవారు. యేసుక్రీస్తు వారిని కూడా ఆ సమాధిలో పెట్టిన తర్వాత ఏంటండి పెద్ద బండను ఏం చేశారు? అడ్డంగా ఉంచాడు. ఎక్కడ తొలగించి బయటకు వచ్చేస్తారో తన శిష్యులు ఒక ఐదారుగురు ఉన్నారు కదా, వారు ఆ తీయడానికి వారి శక్తి చాలంత బండను పెట్టారు అక్కడ. ఎందుకంటే ఆయనతో ఉన్నది ఆ నలుగురు ఐదుగురే కదా. వాళ్ళు వచ్చి తీస్తే మళ్ళీ బయటకు వచ్చేస్తారేమైనా, లేకపోతే శరీరం ఎత్తిపోయి ఆయన పునరుద్ధరణ లేచిపోయాడని చెప్పేసి అంటారేమో. అందుకని ఒక మనుషులు లేపలేనంత ఒక బండను అక్కడ పెట్టి దానికి కావాలి వారిని, రావాలి వారిని పెట్టారు కావాలిగా. గమనించండి. కాబట్టి వీరు వెళుతూ అనుకున్నారు, మనకు అంత పెద్ద రాయిని ఎవరు దొర్లిస్తారు? మనం ఆ రాయిని దొర్లిస్తేనే కదా యేసుక్రీస్తు నిజంగా ఆ బ్రతికితే బయటకు వచ్చేది అనుకున్నారు. కానీ వారికి ఒక దూత ప్రత్యక్షమై మీరు అనుకున్నట్టుగా యేసు లేచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. యేసు లేచి ఉన్నాడు, మీకు ఆయన కనబడతాడు, మీరు వెళ్ళిన అక్కడ అని కనబడరు అన్నప్పుడు వారు వెళ్ళడం ఆ సిద్ధపడాలి. యేసుక్రీస్తు లేచినప్పుడు, యేసుక్రీస్తు వారు లేచినప్పుడు సుమారుగా ఆ అనేక మంది అనేక మంది వారి వారి సమాధుల నుండి లేచినట్లుగా బైబిల్ గ్రంథం చెబుతుంది. అనేక సమాధులు తెరవబడడం. అక్కడ సమాధులు తెరవబడినప్పుడు వారు లేచారంటే అక్కడ ఎవరున్నట్టు చెప్పండి? అక్కడ ఎవరున్నట్టు? ఆ సమాధుల్లో మనుషులు ఉన్నట్టునా? ఇప్పుడు మనం సమాధుల కాడికి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం? మన పితరులు అక్కడ ఉన్నారని కదా, వారి శరీరాలు అక్కడ ఉన్నాయని కదా, మట్టి రూపంలో అక్కడ ఉన్నాయి. అక్కడ ఉన్నారు కనుకనే వారు లేపడతారు. అక్కడ లేకపోతే లేపడలేదు, ఇక సమస్య లేదు. అదే నిరీక్షణతో మనం వెళ్తున్నాం. మన పితరులు మనం చూడలేదు, కానీ మా పితరులు ఉన్న సమాధుల తోటను నేను దర్శించగలిగాను అనేటువంటి ఒక గొప్ప నిరీక్షణ. యేసుక్రీస్తు వారు లేస్తారని తెలిసిన కూడా వారు వెళ్ళడానికి గల కారణం ఏంటంటే యేసుక్రీస్తు నందలి ఆసక్తి, ఆయన మాట మీద నమ్మకం. ఆ నమ్మకాన్ని మనం కలిగి ఉండకపోతే ఈ రోజున, ఆ నమ్మకాన్ని మనం కలిగి ఉండకపోతే యేసునందు విశ్వాసం లేని వారిగానే పుట్టినరోజు చేయండి, సిలువ వేయబడిన రోజు చేయండి, పునరుత్థాన దినం అంటాడు. ఎలా వచ్చింది అసలు ఈ పునరుత్థాన దినం? పుట్టినరోజు లేనప్పుడు, చంపబడిన రోజు లేనప్పుడు లేచిన రోజు అసలు అనుకుంటుంది అసలు. ఆలోచన చేయండి. నువ్వు అనేటువంటి ఒక మనిషి నువ్వు పుట్టకపోతే నీకు చాలా అక్కడ ఉంది. నువ్వు చనిపోయిన తర్వాత లేకపోలేకపోతే నీకు పునరుత్థానం అనేది లేకపోతే నువ్వు పరలోక రాజ్యంలో ఎలా ప్రవేశిస్తావు? కనుకనే నీకు పుట్టుక ఉంది, అలాగే మరణం ఉంది, మరణంతో పాటు పునరుత్థానం ఉంది. అదే చెప్తున్నాడు, నేనే జీవమును, అంటే నేనే పునరుత్థానాన్ని. కీర్తనకారుడు అన్నాడు, యెహోవా ఎవరు కాపరి? ఎవరైతే ఎవరైతే ఈ మాటలను విశ్వాసం ఉంచుతారో వారికి కాపరి. చదివిన వారికి కాపరి కాదు, విన్న వారికి కాపరి కాదు, ప్రభు అన్న వారికి కాపరి కాదు. కానీ ఎవరైతే ఈ మాటలను విశ్వాసం ఉంచుతారో వారికి మాత్రమే కాపరి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల, ఎక్కడ పచ్చిక గల చోట్ల ఆయన మనలను పరుడు చేశాడంట. ఆయన నూనెతో మన తలంటి ఉన్నాడంట. చక్కని మాట అండి. చనిపోయిన ప్రతి వారికి దేనితో అంటుతాం తల? చెప్పండి చెప్పండి, చనిపోయిన వారికి తల అడుగుతాం అవసరమా? అవసరమే. ఎందుకంటే ఆ దేహాన్ని పరిశుభ్రంగా దేనికి అప్పగించాలని ఉద్దేశం చెప్పండి? మంటికి అప్పగించాలని. ఈ పరిశుద్ధ దేహాన్ని లోపలంతా కుళ్ళిపోయిందేనండి. అయినా మన ఉద్దేశం ఏంటంటే, మరి కుళ్ళిపోయిన శరీరాన్ని ఎన్నిసార్లు కడిగితే నువ్వు ఆ వాసన పోగొట్టగలవు? మరి వాసన పోగొట్టలేము కదా, నీ స్నానం చేయించిన మానం కదా.
ఆలోచన చేయాలి. దాని మురికిని, దాని కంపును పోగొట్టలేమని, జనం మన దగ్గరికి రాలేము, ఆ శవం దగ్గర రాలేమని మనం ఏం చేస్తుంటాం? సుగంధ ద్రవ్యాలు, పరిమళ తైలాలు ఓ పూసేస్తుంటాం. అయినా ఆ చెడు కంపు కొడుతుంటుంది. అయినా మనము మనం స్వకీయులం కనుక ఆ శవాన్ని ముట్టుకుని స్నానం చేయించి, ఆ నూనె రాసి, పసుపు రాసి, సామాన్లు పొగేసి, ఏమేమో చేసి ఆ శరీరాన్ని మట్టికి అప్పగించడానికి ప్రయత్నం చేస్తాం. ఏ అదంతా కులిపోయిన శరీరం అని తెలీదా మనకు? కంపు కొడుతుందని తెలీదా? అయితే నిరీక్షణ, విశ్వాసం, నమ్మకము ఇవి చాలా ప్రాముఖ్యమైనవి క్రైస్తవునికి. అందుకని అన్నాడు, ఈ సద్గుణాలు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఏముండదు? లేమి ఉండదు. ఏ లేమంటే పరలోకపు లేమి. పరలోకపు లేమి ఉండదు, పరలోక ప్రవేశం ఉంటుంది. కనుకనే ప్రియులారా, మార్గము, సత్యము, జీవమైనటువంటి ఈ మాటలను మనం వినడమే కాకుండా మన హృదయం భద్రపరుచుకుని ఆ రీతిగా మన విశ్వాసంతో ముందుకు కొనసాగుతూ, ఒకవేళ ఎవరైనా ఆటంకపరిస్తే వారికి సమాధానం చెప్పగలిగే స్థాయిలో మనం ఉండాలి తప్ప, ఏంటంటే చెప్పగలిగే స్థాయిలో మనం ఉండాలి తప్ప మనమే ప్రశ్న వేసేవారిగా ఉండడానికి వీల్లేదు. ఎందుకంటే యాకోబు ఏశావు విషయంలో తండ్రి దేవుడు అన్నాడు, నేను యాకోబును ప్రేమించి ఏశావుని ద్వేషిస్తున్నానని చెప్పాడు. ఒక వ్యక్తి యాకోబును ఎందుకు ప్రేమించావు, నేను యాష ఏశావును ఎందుకు ద్వేషించావంటే దానికి చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నువ్వు ఒకవేళ నీకు సమాధానం కావాలంటే నువ్వు కుమ్మరవాని ఇంటికి వెళ్ళు, నీ కుమ్మరవాని అతను కనబడతాడు, అతను చేసే పరికరం బట్టి చూడు, అతను అడుగు, అయ్యా ఈ వస్తువును ఇంతకు ఎందుకు చేసావు, ఈ వస్తువును ఎలాగెందుకు చేసావు, ఆ వస్తువును అలాగెందుకు చేసావు అని అడుగు. అప్పుడు చెప్తాడు అది నా ఇష్టం అంటాడు. అంతేనా? కుమ్మరవాని ఇంటికి వెళ్ళి, అబ్బాయి ఈ పెద్ద ఆ బాణ ఎందుకు చేసావంటే, నాయన అది నా ఇష్టం, ఈ ముద్దను తీసుకుని పెద్ద బాణ చేయాలనుకున్నాను, ఈ ముద్దను తీసుకుని చిన్న జల్లెడ చేయాలనుకున్నాను, ఈ ముద్దను తీసుకుని చిన్న కుండను చేయాలనుకున్నాను, ఈ ముద్దను తీసుకుని దీని మీద ఒక మూతను చేయాలనుకున్నాను అని చెప్తాడు. కాబట్టి అవివేకి ప్రశ్న మనం వేయడానికి వీల్లేదు. ఒక అవివేకి వేస్తాడు, ఇలాగెందుకు చేస్తాడు దేవుడు అంటే దేవుని చిత్తం. దేవుని చిత్తమును మనం ఏర్పాటు చేయబడిన వారు కనుక ఆయన చిత్తమును అనుసరించి నడుచుకుంటూ ఆయన మహిమపరిచే పాత్రగా వాడబడుతూ రాగల రోజుల్లో ఇంకను ఇంకను ప్రభు సేవా పరిచర్యలో విస్తరించబడి ప్రభు సన్నిధానమును నిందాలు చూస్తూ ఆ నిత్యరాజ్యానికి ఎక్కుదాం. అట్టి ఒక దేవుడు మనందరికీ దయచేయను గాక.